ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. స్తోత్రమంజరిలో మనం విచారం చేసుకుంటున్నాం. ఏకశ్లోకి నిన్న అయినది నిన్న అయినది
పద్దెనిమిదో పేజీ.
తర్వాత పంతొమ్మిదవ పేజీ. ఓం జాగ్రత్యద్భూత బాహ్యేంద్రియా విషయా సముల్లాస సాక్షి శివోహం స్వప్నే దృష్టా ప్రపంచ ప్రతిఫలన మనోవృత్తి సాక్షి శివోహం సుప్తౌ చిత్తే ప్రలీనే ప్రబలతమ మహామోహ సాక్షి శివోహం నిత్యానందే తురీయే విగత కలిమల సర్వసాక్షి శివోహం. ఓం జాగ్రద్యద్భూత బాహ్యేంద్రియ విషయ సముల్లాస సాక్షి శివోహం. స్వప్నే దృష్ట ప్రపంచ ప్రతిఫలన మనోవృత్తి సాక్షి శివోహం. సుప్తౌ చిత్తే ప్రలీనే ప్రబలతమ మహామోహ సాక్షి శివోహం. నిత్యానందే తురీయే విగత కలిమల సర్వసాక్షి శివోహం. ఈ శ్లోకములు ఎట్లుంటాయంటే ఇవి మామూలుగా వేదాంత విచారణ వివిధిషా సన్యాసువు విద్వత్ సన్యాసం ఇద్దరు, వీళ్ళిద్దరూ వేదాంత విచారణ చేస్తారు. ఇప్పుడు వివిధిషా సన్యాసువు విద్వత్ సన్యాసువు ఇద్దరు. ఇంకా మూడోవాడు మూడోవాడు వేదాంత అధ్యయనము చేసేవారు. వేదాంత అధ్యయనం చేసేవాళ్ళు ఎవరంటే బ్రహ్మచారులు. ఇంకా నాలుగవ వాళ్ళు ముముక్షువులు. ముముక్షువులైన వాళ్ళు ఇది వేదాంత విచారణ చేస్తారు. ఇంకొక మాట చెప్పాలంటే ఏంటంటే విద్వత్ సన్యాసి తప్ప మిగతా వాళ్ళందరూ ముముక్షువులే. మిగతా వాళ్ళందరూ ముముక్షువులే. ఎవరు మిగతా వాళ్ళందరూ?
నేను చెప్పినా చూడండి, వివిధిషా సన్యాసు ఒకతను, తర్వాత వేదాంత అధ్యయనం చేసేవాళ్ళు, తర్వాత ముముక్షువులు, మిగతా వాళ్ళు కాదు. మిగతా వాళ్ళు ఇప్పుడు ఎందో ఎంబీబీఎస్ అని ఒక సినిమా ఒకటి తీశాడు చూడండి చిరంజీవి, శంకర్ దాదా ఎంబీబీఎస్. అతనేమైనా నీట్ ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయిపోయాడా? కానీ క్వాలిఫై అయితేనే కదా ఆయనకు ఆ ర్యాంక్ వచ్చి అతనికి ఆ సీట్ ఇచ్చారుగా. ఎట్లొచ్చింది ఆయనకు ఆ ర్యాంకు? ఏందో హైజాక్ చేశాడు.
వేరే వాళ్ళతో రాయించాడు, వేరే వాళ్ళతో రాయించాడు. ఆయన పేరులో వేరే వాళ్ళతో రాయించాడు.
అదే హైజాక్ చేయడం అంటే చేసి చీటింగ్ చేసి వచ్చాడు. ఏమండి, సరే అతనికి ఏం తెలుస్తుంది డాక్టర్ కోర్సు గురించి ఏం తెలుస్తుంది చెప్పండి? చెప్తే ఏమన్నా అర్థమవుతుందా? మా ఊర్లో మా ఊర్లో ఒక ఇద్దరు ఇద్దరు పీజీ చేసిన వాళ్ళు, ఇద్దరు పీజీ చేసిన వాళ్ళు అదర్ కంట్రీకి పోవాలి అని వాళ్ళు, అంటే వేరే జాబ్ పర్పస్ పైన. సరే, ఒక అతనేమో ఎలిజిబిలిటీతో అతను సెలెక్ట్ అయ్యాడు, ఇంకొక అతను సేమ్ ఇదే విధంగానే ఏదో చీట్ చేసి ఏదో డబ్బులు కట్టి ఇతను కూడా వెళ్ళాడు. బాగానే ఉంది. ఆడికి పోయిన తర్వాత ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా వెళ్ళాడు.
ఆస్ట్రేలియా వచ్చి ఆస్ట్రేలియా.
అక్కడ ఇతను ఒకతనేమో గెటాన్ అయ్యాడు, ఇంకొక అతనికి అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళ పద్ధతులు అంతా ఈయనకి అర్థం కావట్లే. వాళ్ళు ఏందో అంటాడు, వీడు ఏందో చేస్తాడు. ఏదో కంపెనీలో వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు, వీడికి ఉండద్దు అది. పోనీ ఒక నెల రెండు నెలలు మూడు నెలల తర్వాతన్నా వీడు సెటెడ్ కావాలి కదా, ఉంటే కదా లోపల ఏమన్నా ఉంటే స్టఫ్ ఉంటే సెట్ అవుతాడు. అది లేదు, అప్పుడేమవుతాడు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు రిజెక్ట్ చేశారు వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయన ఎక్కడుండల్లా? సరే ఉండాడు, ఏదో రూమ్ తీసుకున్నాడు, ఆడేమో ఉన్నాడు, బాగానే ఉంది. ఎన్నాళ్ళు ఉంటాడు? వీటి నుంచి డబ్బులు తీసుకొని పోయిండేటివి అయిపోయినాయి, చీటింగ్ చేసేమో పోయినాడు, బాగానే ఉంది. పోయి ఇప్పుడు అక్కడేమైనా డబ్బులు సంపాదన ఉందా? ఇంక పోనీ వేరే జాబ్ అన్నా వస్తుందా? వేరే జాబ్ లేదు. పోనీ పక్కలో ఉన్నాడు వాడు, వాడు వాని పనికి వాడు సరిపోతుంది, వాడు ఎంతకాలం చెప్పిస్తాడు వీడికి? మళ్ళీ ఏం చేశాడు? అక్కడి నుంచి వెనక్కి వచ్చాడు. అంటే పోవడం రావడం ఆడ ఖర్చులు ఇవంతా వేస్ట్. అదేదో మొదట్లోనే సైలెంట్గా గమనం అంటే ఈ డబ్బులన్నా మిగిలి ఉండేది. అందుకని భగవంతుడు ఏమన్నాడంటే, నా బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్. నా బుద్ధిభేదం జనయేత్. మీకు ఒకటి చెప్తాను, ఒక సామెత. కొంగ కొంగన కాకినో అది హంసను చూసి హంస నడకలాగా నడిచింది, విన్యాసం చేయాలని అనుకున్నది అనుకున్నది ఇప్పుడు ఏం చేసింది?
విన్యాసం చేయాలనుకో.
హంసలాగా, ఎందుకంటే హంస చూడు తెల్లగా ఉంది, ఏ ఏమన్నా అదేమన్నా తెలుపు కలరా, నేను చూడు ఎట్లుండాను, బ్లాక్గా ఉన్నాను, నేనంటే ఎంత ఇది ఇట్లా ఉండాలి కానీ ఏంది అది ఒక కలరా అని చెప్పి ఏం చేసిందంటే, నేను నడిస్తే ఎట్లుంటుంది తెలిసినా ఈ హంస కూడా నా దగ్గర పనికి రాకుండా అయిపోవాలని చెప్పేసి హంస నడక నడవడం ప్రారంభించింది ప్రారంభించింది. ఇప్పుడు ఇదేమైంది? హంస హంస నడక నడుస్తుందా? నడవలేదు. పోనీ కాకి నడకలో ఉందా? అది కూడా లేదు.
హంస కాకపోయినా కాకి నడక.
ఉన్నది పోయింది, అది పోయింది, అది రాలేదు. ఇప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, ఈ హంస ఆ సముద్రంలో కదా అవి ఉంటాయి, విహరిస్తాయి. సరే, ఇది ఈ ఈ హంసలు ఎంత దూరం పోతాయంటే అవలీలగా వెళ్ళిపోతుంటాయి అవి. ఈ కాకి పక్కలో కూర్చుని ఈ హంసలేనా పోయేది, నేను హంస కంటే గొప్పది అని నిరూపించుకోవాలి అని అనుకున్నది. ఇది అనుకుని ఏం చేసిందంటే, ఈ ఈ హంసలు అక్కడ ఉండగానే దీనికంటే ముందుగా పోవాల నేను అని అనుకొని ఆ సముద్రాన్ని పైన పోతా ఉంది, ఎగిరిపోతా ఉంది. ఈ వీటికి హంసలకి ఏం తెలియదు వాటిని గురించి, అవి ఎందుకు పట్టించుకుంటాయి. ఈ కాకి దానిపైన అనుకొని ఇదే ఇదే అనుకున్నది, ఇదే పోయింది. సరే, ఇది పోయిన పది నిమిషాల తర్వాత ఈ హంసలు బయలుదేరినాయి. బయలుదేరి ఎగిరిపోతున్నాయి, ఇట్లా రెక్కలు ఆడుచుకుంటూ పోతున్నాయి. పోతుంటే ఒక ఒక అర్ధ గంట ముక్కాలు గంట ఎగిరింటుంది కాకి. ఆ లోపల ఈ హంసలు కూడా దాన్ని దా దాన్ని చేరుకున్నాయి, దాన్ని దాటుకొని అవి సునాయాసంగా పోతున్నాయి. అయితే కాకి ఏమైందంటే ఇంత దూరం వెళ్ళే లోపల దానికి కొద్దిగా ఆయాసం ఆయాసం వచ్చి కొంతసేపు రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపించింది. రెస్ట్ తీసుకోవాలంటే ఆడ రెస్ట్ తీసుకోవాలా? చూసింది, ఎక్కడ చూసినా నీళ్ళే. దిగితే ఏమవుతుంది? పోతుంది. సరే, ఆ టైంలో ఈ ఇదేమైందంటే ఎగురుతూ ఉన్నింది, కొద్దిగా కళ్ళు అంటే కొద్దిగా తటపటాయించుకొని పోతా ఉంది. కొంతసేపటికి ఏమైందంటే కండ్లు బైర్లు గమ్ముతున్నాయి, కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. ఆ సమయానికి హంసలు పైన పోతున్నటువంటి చూసినాయి. అరే ఈ ఈ కాకి అక్కడ కదా ఉంటుంది, అక్కడ కదా ఉంటుంది, దీని వాలకం చూస్తే ఏదో ఇబ్బందిగా పడుతున్నట్లుగా ఉందని నేరుగా కిందకు వచ్చింది. కిందకు వచ్చే లోపల దీనికి బాగా కండ్లు తిరిగినాయి. తిరిగే లోపల ఇది వచ్చి దానికి సపోర్ట్ ఇచ్చింది. అప్పుడు ఆ కాకి వచ్చి నెమ్మదిగా దానిపైన వాలింది. వాలితే అప్పుడు హంస ఏం చేసిందంటే ఆడ కింద పడిపోతుంది కాబట్టి మళ్ళీ రిటర్న్ తిరిగి రిటర్న్ తిరిగి దాన్ని దాని స్థానానికి ఇక్కడ తీసుకొని వచ్చి అక్కడ విడిచిపెట్టేసి మళ్ళీ హంస తిరిగి సునాయాసంగా దాని మార్గంలో వెళ్ళిపోయింది.
అప్పుడు అనిపించింది కాకి ఏమని చూడండి, హంసకు ఏమనే మాత్రం ఆయాసమే లేదు, కించిత్తు కూడా ఆయాసం లేదు. కాబట్టి హంస మార్గమే హంస మార్గం, అది దాని స్థాయి వేరే, ఈ కాకి స్థాయి ఇది వేరే.
హంస రెక్కలు పెద్దవి, కాకి రెక్కలు చిన్నవి.
రెక్కలే కాదు, అన్నీ తేడానే, అన్నీ తేడానే. అట్లాగే కర్మ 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 అనేది ఇప్పుడు కర్మయోగము. కర్మ అనేది వరగబెట్టండి, కర్మ అంటేనే బంధం. కర్మయోగం ఒకటి, జ్ఞానయోగం ఒకటి. కర్మయోగము జ్ఞానయోగం. దాన్ని ఏమంటారే, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కుతుందా? ఏమండి, వీడు కర్మే చేసేది వీడికి తెలియట్లా. కర్మ చేసుకొని కర్మలో బంధింపబడి ఉన్నాడు. కర్మ చేసుకొని ఎంతసేపు కర్మే వాడికి, కనీసం కర్మయోగం కూడా లేదు వాడికి. ఇప్పుడు స్వర్గానికి పోవాలనేటువంటి భావన కలిగింది, పోతాడా చెప్పండి? అందుకే ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందా అని సామెత. అట్లాగా ఈడేమిరంటే కర్మయోగము, కర్మయోగంలోనే కర్మ ఉపాసన రెండు వచ్చేస్తాయి. జ్ఞానయోగం, జ్ఞానయోగమును కూడా దాటుకుని పోతే అప్పుడు సాక్షి గురించి శివోహం అనేది చెప్పాల. ఈడు ఇప్పుడు ఎట్లుంది ఇది? శివోహం, శివోహం. ఇప్పుడు వీడు కర్మయోగము నుంచి దాటుకొని పైకి పోవాలా, ఉపాసన నుంచి దాటుకొని పైకి పోవాలా, అప్పుడు జ్ఞాన యోగ స్థితిలోకి రావాలా, విచారణ చేయాలా. జ్ఞానయోగము కూడా విచారణ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే మిగిలిందో అంటే అప్పుడున్నదే అది, అది శివోహం అనేటువంటి స్థితి. దానిని చెప్తున్నాడు ఇక్కడ, దాన్ని చెప్తా అన్నాడు.
అంటే ఇప్పుడు కర్మ అంటే ఏమి, కర్మయోగం అంటే ఏమి, ఉపాసన అంటే ఏమి, జ్ఞానం అంటే ఏమి, ఇది తెలుసుకుని దీన్ని విచారణ చేసి ఈ శరీరానికి ఈ కర్మకు సంబంధం ఏమిటి, ఆ కర్మ ఈ శరీరం ఏమైనా ఎట్లా ఉంది, ఈ ప్రపంచం ఎట్లుంది, ఈ ప్రపంచానికి నాకు ఏమిటి సంబంధం, అంటే ఈ ప్రపంచానికి నాకు ఏమిటి సంబంధం, నేను ఈ ప్రపంచంలో ఎందుకుంటాను, తర్వాత దీంట్లో దేవుడు అనేవాడు ఎవడున్నాడు, ఆ దేవుని నేను ప్రార్థించాలనా, ఒకవేళ ప్రార్థిస్తే దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు, ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా ప్రార్థిస్తే ఆ దేవుడు సంతోషపడతాడు, ఆ దేవుని నేనెందుకు ప్రార్థించాలి, ఆ దేవుడికి నాకు ఏంటి సంబంధం, ఆయనకేమైనా నేనేమైనా సరెండరా, ఆ దేవుని నేను ప్రార్థిస్తేనే ఆయన నన్ను అనుగ్రహించేటట్లుగా ఉంటే ఆయన అప్పుడేమవుతాడు, ఈ లోకంలో ఉండేటువంటి ఒకానొకడు ఎవడైతే ఒక రాజు మంత్రి రాజు సేవకుడు ఉన్నట్లుగా ఆయన ఏమన్నా రాజా, నేనేమన్నా వాడికి సేవకుడా? ఒకవేళ ఆయన అదే నిజమైతే అంటే వీళ్ళందరినీ ఎందుకు ఆయన చేసినాడు, వీళ్ళందరినీ ఎందుకు ఈ విధంగా జీవులుగా చేసుకొని ఆయన పబ్బం గడుపుకునే దానికి చేశాడా? ఇలా పబ్బం గడుపుకునే దానికే చేస్తే ఒక నా విధంగా పుట్టించడం, ఇంకో ఇంకో విధంగా పుట్టించడం ఆయనకేమన్నా సరదానా? ఏ ఇంకేం పని లేదా నీకు? అంటే నీ సరదా కోసం మేము ఇట్లా అనుభవించాలనా? ఎన్ని వస్తాయి చూడండి. ఇట్లాంటివన్నింటికీ సమాధానాలు దొరికి వీటన్నింటికీ కూడా వీడు ఒక క్లారిటీ వచ్చి అప్పుడు ఆ దేవుడు ఎవడో కాదు, ఆత్మస్వరూపంగా ఉన్నటువంటిదే దేవుడు అనేటువంటి నిశ్చయానికి ఎవడొస్తాడో ఆ నిశ్చయానికి వచ్చినటువంటి వాడు జ్ఞానయోగములో ఉన్నవాడు. జ్ఞానయోగంలో ఉన్నాడు కానీ ఆత్మస్వరూపం అంటే ఏంటో ఎట్లా ఉంటుందో తెలియట్లా. ఇది విచారణ ద్వారా అయితే నిశ్చయమైతే అయ్యింది, అయితే తెలియట్లా. దీనిని విచారణ చేసేటువంటి వాడు ముముక్షు. ధర్మ అర్థ కామ మోక్ష నాలుగునగా ఈ ధర్మము వద్దు, అర్థము వద్దు, కామము వద్దు, వీటన్నింటినీ పీకాడ పారేసి ఉన్నాడు. అంటే వీటన్నింటినీ దాటి పారేశాడు, వీటన్నింటిని దాటేశాడు. ధర్మార్థ కామాలు అనేటువంటివి లెక్కలో లేదు ఆయనకు, వెంట్రుకతో సమానం. ఆ స్థితిలో ఉండేవాడు ముముక్షు. ముముక్షు అంటే ఇప్పుడు ధర్మాన్ని, ఏది ధర్మాన్ని ఆచరించాలా, ఏ ధర్మాన్ని ఆచరించకూడదు. చూడండి, మీరు తల్లిదండ్రులను సేవించుట, దానికంటే మించిన ధర్మం ఇంకోటి ఉందా? తల్లిదండ్రులను సేవించుట ధర్మం అయితే ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలా మీకు? అంటే తల్లిదండ్రులను సేవించినప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలా? మన ఎవరికో చెప్పాను, ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? హరిచేరుమనియడు తండ్రి తండ్రి. ప్రహ్లాదోపాఖ్యానంలో భాగవతంలో హరిచేరుమనియడు తండ్రి తండ్రి కానీ అలా హరినే సేవించద్దు అని చెప్పేటువంటి తండ్రి తండ్రి అవుతాడా? ఏమంటే అవుతాడా? ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పండి, మీరు చెప్పండి, తల్లిదండ్రులు మీకు మీకు మార్గదర్శనం సక్రమంగా చేశారా? అప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు అవుతారా? ఇది ధర్మం ఎట్లవుతుంది? ఏది ధర్మమైందో అదే అధర్మమై కూర్చునింది. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ధర్మానికి విరుద్ధము కానటువంటి కామము నేను. ఏమండి, ఇప్పుడు ధర్మం పోయిందా? ధర్మం ఏది ఏదైంది ధర్మం? కామం. ఏ ఏది కోరిక? కోరిక ఏ ఏ కోరిక? నా నా డబ్బులతో నా సంపాదనతో నేను జీవిస్తున్నాను. ఏమండి, నీ సంపాదన నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎట్లొచ్చింది? నీ పంట, నీ భూమి, నీ బోరు, నీ నువ్వు కరెంట్ ఛార్జ్ కడుతున్నావు, నువ్వు కూలీలు పెట్టావు, నువ్వు చేసావు. సరే, ఉద్యోగానికి నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు పోయావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు కదా సంపాదించే డబ్బులు. నీ నీ భూమిని ఎవరిచ్చారు? భూమి భూమి ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నీ పేరు మీద మీ పెద్దోళ్ళు ఇచ్చారు, కానీ భూమి అక్కడే ఉందా లేదా? అదే భూమి నీదా? ఆ భూమిని అడుగు, ఏమంటుందో, నీదవుతుందా? పోనీ బోరేస్తే నీళ్లు పడాలని ఏమైనా సిద్ధాంతం ఉందా? కరెంటు కరెంటు ఎవరిచ్చారు? కరెంటు ఎక్కడి నుంచి వచ్చింది?
సరే, దున్నినావు, కూలీలు పిలిచినావు, వాళ్ళకి డబ్బులు ఇచ్చావు, దున్నినావు, నాటితే అది అది మొలకొచ్చింది. మొలకొచ్చి పం ఏమైంది? జీవంతమై పెరుగుతూ ఉంది. ఎవరు చేశాడు ఆ పని? నువ్వు చేసావా? సరే, పెరిగింది. పెరిగిన తర్వాత అది వెన్నొస్తుంది. ఎన్ను ఎన్నో చెట్లు నువ్వు చేసావా? సరే, వెన్ను వచ్చింది. వెన్ను వచ్చిన తర్వాత దాంట్లో ఉండేదాన్ని గట్టిపడేట్లుగా ఎవరు చేసావు? నువ్వు చేసావా? ఏ ఏం చేసావయ్యా నువ్వు? నాది నువ్వు అంటున్నావు, ఏం కథలు చేస్తున్నావు నువ్వు? దాన్ని తీసుకొని వచ్చి నేను తింటే నేను పండించినాను, నేను చేసినాను అంటావా నువ్వు? సరే, ఉద్యోగం ఉద్యోగం చేయాలంటే నీ శరీరం ఉండాలనా? నీకు బుద్ధి ఉండాలనా? ఆ బుద్ధిలో వివేకం ఉండాలనా? ఆ బుద్ధిలో అది నిల నిలవగలిగే సామర్థ్యం ఇవ్వాలనా? అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? నీ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడిచ్చాడు నీకు ఆ బుద్ధి సామర్థ్యాన్ని? ఎవడిచ్చాడు? పోనీ నీ బుద్ధిలో సామర్థ్యం ఉందనుకో, ఏదైనా ఒక మాట మాట్లాడాలా, ఆ మాట మాట్లాడాలనంటే ఒక్కోసారి ఒకటి గుర్తొస్తుంది, ఒక్కోసారి ఒకటి గుర్తు రాదు. ఆ సమయంలో అది గుర్తు వచ్చేటట్లుగా చేసింది ఎవరు చేశారు అంటే అక్కడి నుంచి వస్తానదంతా ఎవరి నుంచి ఎవరి నుంచి ఇవంతా జరుగుతున్నాయి? ఏ నువ్వు సంపాదిస్తున్నావా? ఏమైంది కామం ఇప్పుడు? నాది నాది నాదిని విర్రవీగినావుగా, ఇప్పుడు ఏమైంది? నువ్వు సంపాదించినదని అంటున్నావుగా, ఎక్కడ పోయింది ఇది ఇప్పుడు? అర్థమవుతా ఉంటే అర్థమవుతుంది, కానీ బుర్రలు నిలవదు, బుర్రలు నిలవల్లా. నేనేమో బాంబులు వేస్తాను, బాంబులు బాంబులు బాంబులుగానే ఉంటాయి అవి.
పాకిస్తాన్ బాబు.
సరే, ధర్మమైంది, కామమైంది, అర్థం. అర్థం నువ్వు నువ్వు ఏదేదైతే వస్తువులు నువ్వు పెట్టుకుని ఉండవో, అర్థం అంటే డబ్బులు ఒకటే కాదు, డబ్బులు, వస్తువులు, నీ రూపము, అందము, యవ్వనం, నీకుండేటువంటి నువ్వు అనుభవిస్తూ ఉండేటువంటి లాంఛనాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏ నువ్వేమన్నా చేసావా? ఎవడో చేసిండొచ్చు అనుకో, ఎవడో చేసినా ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి అవి? ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు నువ్వు వాడు కూడా కానీ ఏం చేశాడా? వాడేమన్నా కొత్తగా ఏమన్నా తీసుకొచ్చాడా? ఎవడో ఉంటేనే దాని నుంచి వస్తున్నాయి. ఇదన్నింటినీ పెట్టుకొని నాది నాది నా ఎక్కడిదయ్యా నీది? ఎక్కడిది నీది? ఇవంతా ఇవంతా ఆలోచన చేయాలన్నా వద్దా? ఇవంతా ఆలోచన చేస్తే ధర్మము పోయింది, అర్థము పోయింది, కామము పోయింది. అంటే దీని అంతటికి ఒకటే కారణం, ఒక్కటే కారణం, ఈశ్వరుడు, అంతే.
అన్నింటికీ ఈశ్వరుడే. ఈశ్వరుణ్ణి పట్టుకున్నట్టే ధర్మం, ఈశ్వరుడు ఇచ్చింది తీసుకున్నట్టే కామం, ఈశ్వరునిది తప్ప కించిత్తు కూడా వేరే లేదు అని ఉండుటయే అర్థం. ఏమైపోయింది ఇప్పుడు?
అంతా ఈశ్వరుడే.
అంతా ఈశ్వరుడే. ఇప్పుడు ఆ ఈశ్వరుని గురించి తెలుసుకున్నటయే ముముక్షుత్వం. అది ముముక్షుత్వం. ఆ ఈశ్వరుడు ఎవరు అంటే ఆత్మస్వరూపం. ఇప్పుడు ఏమైంది చూడండి, అది ముముక్షుత్వం అవుతుంది. కాబట్టి అలా ముముక్షువుగా ఎవడైతే ఉంటాడో, పోనీ వేదాధ్యయనం చేశాడు, వేదాధ్యయనం చేస్తే వేదాధ్యయనం చేశాడు, వేదాంత విచారణ చేశాడు. వేదాంత విచారణ చేసేస్తే మోక్షం వస్తుందా? ఇప్పుడు ఈ ఐపీఎస్లో సెలక్షన్ అవుతారు, ఐపీఎస్ ఐఏఎస్ సెలక్షన్ అయిపోతే వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ అయిపోతేనే ఆటోమేటిక్గా వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చేస్తారు, అంతే కదా? నాకు తెలిసి అంతే. ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ సెలక్షన్స్ సెలక్షన్లో పూర్తి సెలెక్ట్ అయిపోతే ప్రిలిమినరీ ఎగ్జామ్స్ తర్వాత మెయిన్స్లో సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోతే అయిపోతే ఇంక నేరుగా ట్రైనింగే, ఇంకటికి వాళ్ళకి పోస్టింగ్ వచ్చేసినట్లే, పోస్టింగ్ ఇచ్చేస్తారు, అలర్ట్ చేస్తారు. అంటే వీడు దీంట్లో సెలెక్ట్ అయిపోతే వాడికి పోస్టింగ్ ఇస్తున్నారు. ఆ విధంగా వేదాంతం కోర్సు పూర్తి చేసేస్తే వీడన్నా మోక్షం వస్తుందా? లేదా సన్యాసం తీసుకుంటే మోక్షం వస్తుందా?
ఆచరణలో
ఈ ఈశ్వర తత్వం ఉందే, ఈశ్వర తత్వం ఎవడికి తెలుస్తుందో వాడికి మోక్షం వస్తుంది. రికార్డింగ్ అవుతుంది.